మీ ఇంటి పొలంలో లేదా కాలువల పక్కన ఆక్రమించుకున్నట్టుగా పెరిగే ఈ చిన్న గంగవల్లి ఆకు నిజంగా ఒక ప్రకృతి ఇచ్చిన ఔషధమనుకోండి. ఎందుకంటే దీనిలో ఉండే శక్తి తెలిస్తే మీరు షాక్ అవుతారు. గంగవల్లి ఆకు అంటే చిన్నదే అనిపించొచ్చు, కానీ ఇందులో ఉంటాయి omega three fatty acids, vitamin A, B, C, magnesium, calcium, iron. ఇవన్నీ కలిసినప్పుడు ఈ ఆకు మారిపోతుంది ఒక న్యాచురల్ హెల్త్ టానిక్గా. ఈ ఆకును తరచూ తినేవారికి ఇలా ప్రయోజనాలు ఉన్నాయని రీసెర్చ్ చెబుతోంది. బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, చర్మ సమస్యలు తగ్గిపోతాయి, కిడ్నీ డీటాక్స్ చేయడంలో సహాయపడుతుంది, బీపీ, చక్కెర వంటి లైఫ్ స్టైల్ వ్యాధులపై నియంత్రణ. ఇది చిన్నపిల్లలకు, పెద్దలకు, గర్భిణీ స్త్రీలకు సురక్షితమైన ఆహారం. ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటి వద్ద ఉండే ఈ చౌకదనం ఉన్న ఆకుకూరను మనం లెక్కచేయకుండా ఉండిపోతున్నాం. కాని ఎప్పుడు తినాలో, ఎలా వండాలో తెలిస్తే ఇది ఒక ఆయుర్వేద మందే. ఈ ఆకు చిట్కా మీ అమ్మమ్మల కాలం నుంచే వాడుతూ వస్తున్నారు. ఇప్పుడు వైద్యశాస్త్రం కూడా అదే మాట చెబుతోంది. ఇంత శక్తివంతమైన గంగవల్లి ఆకును వారంలో కనీసం రెండుసార్లు తినండి. మీ బాడీలో డీటాక్స్ ప్రక్రియ మొదలవుతుంది, స్కిన్ గ్లో వస్తుంది, శక్తి పెరుగుతుంది. ఇప్పుడు మిమ్మల్ని నేను అడుగుతున్నాను, ఇలాంటివి బయటే చూస్తూ ఉండిపోవడమే కాదు, ఇప్పటికైనా ఆహారంగా తీసుకురావాలని నిర్ణయం తీసుకోండి. తినడం చిన్న పని, కానీ ఫలితం జీవితాంతం ఆరోగ్యం.
ఈ కూరను పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తినొచ్చు. ఇది సూపర్ ఫుడ్ లాంటి ఒక ఔషధ గుణాలు కలిగిన ఆకుకూర. ఇలాంటి ఆరోగ్య రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి.